Janasena అధినేత పవర్ స్టార్ pawan kalyan గారు ఈసారి అసెంబ్లీలోకి అడుగుపెట్టడానికి శ్రమిస్తున్నారు. ఆయన ఎలాగైనా తాను గెలిచి తన మీద కొన్నేళ్లుగా వినిపిస్తున్న విమర్శలకు చెక్ పెట్టాలన్న ప్రయత్నంలో ఉన్నారు. అందుకే ఆయన నిన్నటి నుంచి పిఠాపురం నియోజకవర్గంలో పర్యటిస్తున్న విషయం తెలిసింది. తాను పోటీ చేయనున్న ఈ నియోజకవర్గంలో తాను గెలిచి తీరాలన్న కసితో ఉన్నారు ఆయన. అందుకే ఆయన స్వరం మార్చారు. తాను ఎన్నడూ తనను గెలిపించాలని అడగలేదు, ఈసారి గెలిపించాలని అభ్యర్థిస్తున్నానని ప్రజలను వేడుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. తీవ్ర స్వరంతో కాకుండా అభ్యర్థనతో కూడిన ఆయన ప్రసంగం ఇందుకు అర్థం పడుతోంది. ఇది తన అభ్యర్థుల తన గుర్తించుకుని తనకు మద్దతు ఇవ్వాలంటూ ఆయన పిఠాపురంలో ప్రచారాన్ని మొదలుపెట్టిన విషయం విదితమే. ఇకపోతే pawan kalyan గారి గురించి ఇతర పార్టీ నాయకులు స్పందిస్తుండగా తాజాగా AP Congress party chief YS Sharmila గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ pawan kalyan గారు ప్రస్తుతం ఆంధ్ర పాలిటిక్స్లో కీలకంగా మారారు. ప్రజల కోసమే ఆయన దాన్ని ఎంచుకున్నారు. పిఠాపురంలో పవన్ అన్న భారీ మెజారిటీతో గెలుస్తారు, ఇది పక్కా అంటూ అన్నారట వైఎస్ షర్మిల గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే జనసేన అధినేత pawan kalyan గారు గత ఎన్నికల కంటే భిన్నమైన నిర్ణయం తీసుకున్నారు. తాజా ఎన్నికల్లో గత ఎన్నికల్లో 2 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేశారు ఆయన. భీమవరం, గాజువాకలో పోటీ చేశారు. భీమవరం ప్రజలు ఎవరైనా తన ఆదరిస్తారన్న అతి విశ్వాసానికి పోయి గత ఎన్నికల్లో పెద్దగా ఎక్కడా ప్రచారం చేయలేదు. స్థానిక నేతలకే ప్రచార బాధ్యతలు అప్పగించారు. ఒకటి రెండు సార్లు భీమవరంలో పర్యటించి వెళ్ళినా అక్కడ కూడా తనను ఓటమి ఎదురవుతుందని ఆయన కలల్లో కూడా అనుకోలేదు. మరో నియోజకవర్గమైన గాజువాకలో ఎక్కువసార్లు పర్యటించి అక్కడ గెలవాలని ప్రచారం మాత్రం నిర్వహించారు. కానీ రెండు చోట్ల ఓటమి పాలయ్యారు జనసేన.